విధ్వంసం, వీరబాదుడు, సిక్సర్ల సునామీ ఇలా ఎన్ని పదాలు వాడినా సరిపోవేమో. ఐపీఎల్ టేబుల్ టాప్గా ఉన్న గుజరాత్ హడలెత్తిస్తూ చెన్నై జట్టు విధ్వంసమే సృష్టించింది. ఆ విధ్వంసాన్ని తారాస్థాయికి తీసుకెళ్తూ Orange army బ్యాటర్ సిక్సర్లతో హోరెత్తించారు. హెన్రిచ్ క్లాసెన్ సూపర్ సెంచరీతో కోల్కతా జట్టు వణికిపోయింది. ఈ సీజన్ తమకు ఆఖరమైన మ్యాచ్లలో సీఎస్కే మరియు SRH జట్లు తమ ప్రత్యర్థిని చిత్తు చిత్తు చేశాయి. ఆదివారం జరిగిన మొదటి మ్యాచ్లో టేబుల్ టాప్ ప్లేస్ కన్ఫర్మ్ చేయడం కోసం పరితపిస్తున్న గుజరాత్ మరియు ఆఖరి స్థానంలో ఉన్న సీఎస్కే జట్టు తలపడ్డాయి. టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్న చెన్నైకు అదే ఆరంభం లభించింది. Young opener Ayush Mhatre Gujarat bowlers పై విరుచుకుపడ్డాడు. టూ హండ్రెడ్ స్ట్రైక్ రేటుతో ముప్పై నాలుగు పరుగులు చేసిన ఆయుష్ మాత్రే అవుట్ అయినప్పటికీ ఫస్ట్ డౌన్ లో వచ్చిన ఉర్విల్ పటేల్ దూకుడును కొనసాగించాడు. మరోపక్క ఓపెనర్ డెవన్ కాన్వాయ్ ముప్పై ఐదు బంతుల్లో యాభై రెండు పరుగులు చేసి నాలుగు వికెట్ రూపంలో వెనుదిరిగాడు. అద్భుతమైన ఆటతో ముందు కొనసాగుతున్న సీఎస్కేకు మరింత ఊపునిస్తూ young batter Brevis mass batting తో జీటీ బౌలర్స్ ను హడలెత్తించాడు. ఇరవై మూడు బంతుల్లోనే యాభై ఏడు పరుగులు చేసిన బ్రెవిస్ చివరి వికెట్ రూపంలో వెనుదిరిగాడు. చెన్నై జట్టు ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై పరుగుల భారీ స్కోర్ సాధించింది. జీటీ బౌలర్ ప్రసిద్ధ్ కృష్ణ మాత్రమే రెండు వికెట్లు తీసి పొదుపుగా బౌలింగ్ చేశాడు. కొండంత లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ కు కెప్టెన్ శుభ్మన్ గిల్ త్వరగా వెనుదిరగడంతో భారీ షాక్ తగిలింది. ఓ పక్క సాయి సుదర్శన్ నలభై ఒక్క పరుగులతో ఒంటరి పోరాటం చేసినప్పటికీ మిగతా బ్యాటర్ల సహకారం కరువైంది. సీఎస్కే బౌలర్స్ anshul kamboj మరియు నూర్ మొహమ్మద్ చెరో మూడు వికెట్లు పడగొట్టి సీఎస్కే విజయంలో కీలక పాత్ర పోషించారు. సీఎస్కే పై ఎనభై మూడు పరుగులు తేడాతో ఓడిన గుజరాత్ జట్టు టేబుల్ టాప్ ప్లేస్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంది. కోల్కతా మరియు సన్ రైజర్స్ మధ్య జరిగిన మరో మ్యాచ్లో టాస్ గెలిచిన SRH మొదట బ్యాటింగ్ తీసుకుంది. కోల్కతా బౌలర్స్ పై ఎదురుదాడిగిన SRH ఓపెనర్స్ ఎడాపెడా బౌండరీలతో ఉక్కిరి బిక్కిరి చేశారు. పదహారు బంతులు ముప్పై రెండు పరుగులు చేసిన అభిషేక్ శర్మ అవుట్ అయినప్పటికీ ట్రావిస్ హెడ్ మాత్రం చెలరేగిపోయాడు. ఈ మ్యాచ్ లో ఫస్ట్ డౌన్ లో వచ్చిన హెన్రిచ్ క్లాసెన్ వీరబాదుడితో కోల్కతా బౌలర్స్ కు దిమ్మ తిరిగింది. అమాంతం దూకుతూ బంతిని బలంగా బాదుతూ సిక్సర్ల సునామీ సృష్టించిన క్లాసన్ దెబ్బకు స్కోర్ బోర్డు రాకెట్ స్పీడ్ తో దూసుకుపోయింది. నలభై బంతుల్లో ఆరు ఫోర్లు ఆరు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేసిన ట్రావిస్ హెడ్ సునీల్ నారాయణ బౌలింగ్ లో వెనుతిరిగాడు. పదిహేడు బంతులను హాఫ్ సెంచరీ అందుకున్న క్లాసన్ శరవేగంతో ఆడుతూ ముప్పై తొమ్మిది బంతుల్లో ఏడు ఫోర్లు తొమ్మిది సిక్స్లతో నూట ఐదు పరుగుల అజేయ సెంచరీతో ప్రేక్షకులు తడిసి ముద్దయ్యారు. తమ రికార్డులను తామే బద్దలుకొట్టే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ SRH ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఎనిమిది పరుగుల రికార్డు స్కోర్ నమోదు చేసింది. ఐపీఎల్ చరిత్రలోనే ఇది మూడవ అత్యధిక స్కోర్ కాగా మొదటి రెండు అత్యధిక స్కోర్లు SRH పేరు మీద ఉండటం గమనార్హం. దాదాపు అసాధ్యమైన టార్గెటే కానీ కోల్కతా ఓపెనర్ సునీల్ నారాయణ్ అలాగే మిడిల్ ఆర్డర్ బ్యాటర్ మనీష్ పాండే, చివర్లో లోయర్ ఆర్డర్లో హర్షిత్ రాణా కొంతమేరకు ప్రతిఘటించినప్పటికీ Orange army బౌలర్స్ ముందు వారి ఆటలు సాగలేదు. SRH పేసర్స్ జయదేవ్ ఉనద్కత్ మరియు ఈశాన్ మలింగ వైవిధ్యమైన బంతులతో చెరో మూడు వికెట్లు పడగొట్టి కోల్కతాను బోల్తా కొట్టించారు. SRH spinner Harsh Dubey spin మాయాజాలంతో మూడు వికెట్లు పడగొట్టి కోల్కతా మిడిల్ ఆర్డర్ను కుప్పకూల్చాడు. నూట అరవై ఎనిమిది పరుగులకి ఆలౌటైన కోల్కతాపై నూట పది పరుగుల భారీ తేడాతో గెలిచి విశ్వరూపాన్ని ప్రదర్శించిన సన్ రైజర్స్ జట్టు హ్యాట్రిక్ విజయాలతో ఈ సీజన్ను ముగించింది. విధ్వంసకర సెంచరీ సాధించిన Heinrich Klaasen player of the match award అందుకున్నాడు. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.